మీరు ఓటేస్తారు, ఓటేసిన తర్వాత ఆయన గెలిచినా ఓడినా వెళ్ళిపోతాడు, నా పని అయిపోయిందని. మీరు ఎవరి దగ్గరికి పోవాలి, ఎవరితో మాట్లాడాలి, మీ సమస్యలు ఎవరి దగ్గర పరిష్కారం చేసుకోవాలి తెలియనటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే గెలిచినా ఓడినా చివరి ఎన్నికన్నాడు. ఎవరైనా మళ్లీ మీ దగ్గరికి రావాలనేటువంటి జవాబుదారీతనం ఉంటే, అయ్యో వీళ్ళకి పని చేయకపోతే మళ్ళా మనకు బుద్ధి చెప్తారేమో, కాబట్టి పనులు చేసి వీళ్ళ దగ్గరికి పోవాలనేటువంటి ఒక జవాబుదారీతనం, బాధ్యత ఉంటుంది. నాకు ఓటేస్తే చాలు నేను వెళ్ళిపోతాననేటువంటి వాడికి జవాబుదారీతనం ఉండదు, బాధ్యత ఉండదు. కొడుకు కోడలు తిరుగుతున్నారు ఆయన తరపున, పాప ఓటు మాత్రం సోమిరెడ్డికి వేయమంటున్నారు. రేపు మీరు ఎవరి దగ్గరికి పోవాలి? కోడల దగ్గరికి పోతే వంటింట్లో ఉంటుంది, కొడుకు దగ్గరికి పోతే పై ఇంట్లో ఉంటాడు. చంద్రమోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడో మీరు ఎత్తుక్కుని పోలేరు. అటువంటి వ్యక్తులకు ఓట్లు వేసి అనవసరంగా ఓటు కాలం చెల్లిపోవడం తప్ప, విలువ లేకుండా పోవడం తప్ప ఏమాత్రం విలువ ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ రోజు మనం అందరం ఆలోచన చేశాం. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రమోహన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు. నేను ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నా. చంద్రమోహన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను అనేక రకాలైనటువంటి మాటలు చెప్పాను, మీరు గుర్తుందో లేదు. అయ్యా, పద్దెనిమిది వేల రూపాయలు పుట్టుగొడ్లకు గిట్టుబాటు ధర ఉంటే, కనీస మద్దతు ధర ఉంటే మార్కెట్లో పన్నెండు వేలకు పదమూడు వేల రూపాయలకు తెగ నమ్ముకుంటున్నారు రైతులు అని చెప్పి చెప్పాం. ఆ రోజు పాపం యాభై కోట్ల రూపాయలు ధాన్యం వ్యాపారుల దగ్గర, దళారుల దగ్గర, మిల్లర్ల దగ్గర మింగి రైతుల పొట్ట పుట్టాడు. ఈరోజు నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నా, పద్దెనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు గిట్టుబాటు ధర ఉంది రైతులకు సంబంధించి. రైతులకు పద్దెనిమిది వేల ఎనిమిది వందలు గిట్టుబాటు ధర ఉంటే ముప్పై శాతం అధికంగా ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై మూడు వేలకి ఈ రోజు రైతు పలుకుతున్నాయంటే సోమిరెడ్డికి నాకు ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించండి అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. దళారుల్ని, వ్యాపారస్తుల్ని, మిల్లర్లని దరిచేరనివ్వలేదు కాబట్టి ఈ రోజు రైతులకి గిట్టుబాటు ధర కలిగింది. కాబట్టి వీటన్నిటిని ఒకసారి దృష్టిలో పెట్టుకుని ఎవరు అందుబాటులో ఉంటారో ఒకసారి ఆలోచన చేయండి. పాపం సోమిరెడ్డి రేపు ఏడ్చినా ఏడుస్తాడు, ఈ గ్రామాలకు వచ్చి కంటతడి పెడతాడు. మోహన్ రెడ్డి దగ్గరికి పోయి బయట గేట్ల దగ్గర చెట్ల కింద పడిగాపులు కాయాల్సినటువంటి పరిస్థితిని మాత్రం దయచేసి ఎవరు తెచ్చుకోకండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాం. ఆ అవసరమే మీకు లేదు. ధైర్యంగా ఈ రోజు నేను ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు మందికి అవకాశం వస్తుంది మంత్రిగా. అటువంటిది మన ప్రాంతానికి, పొదలకూరు మండలానికి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఈ మండలానికి ఎంతవరకు శాసనసభ్యుడైనటువంటి నేపథ్యం లేదు, మంత్రి అయినటువంటి పరిస్థితి లేదు. శాసనసభ్యుడిని, మంత్రిని మొట్టమొదటిగా ఈ పొదలకూరు ప్రాంతానికి సంబంధించి నేనే రావడం జరిగింది. ఈరోజు ఒక్కసారి మనం చూస్తే మిగతా వాళ్ళు ఎవరు మంత్రులుగా పనిచేసినా ఏసీ సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి, రామనారాయణ రెడ్డి గారి దగ్గర నుంచి, చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ నియోజకవర్గంతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇక్కడ మంత్రులుగా పనిచేశారు తప్ప ఈ నియోజకవర్గంతో సంబంధం ఉండి, ఈ నియోజకవర్గ ఓటరుగా ఉండి మంత్రిగా పనిచేసినటువంటి వాడిని నేను ఒక్కడనే అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం.
సోమిరెడ్డి కనిపించలా. ప్రజల్లోకి వస్తే ఎక్కడ నాకు కరోనా సోకుతుంది అనుకున్నాడు, లేదా ప్రజల ఇంటికి వెళ్తే ఎక్కడ కరోనా వస్తుందన్నాడు. వెళ్ళిపోయి బెంగళూరు, హైదరాబాద్ లో ఉన్నాడు, nellore లో కూడా ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయాడు. కరోనా కష్టకాలంలో వైద్య సేవలు అందించాం, బెడ్లు ఏర్పాటు చేశాం, ఎవరికి ఏ అవసరం ఉన్నా సరే ఎదురు చూశాం. అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం మాత్రమే అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తప్పనిసరిగా కొంతమంది అంటున్నారు, పగటి కళ్ళకు అంటున్నారు, నేను వస్తే నేను వస్తే ఒక ఆయన ఎర్ర పుస్తకం ఎత్తుకుని, ఒక ఆయన నల్ల పుస్తకం ఎత్తుకుని ఒక ఆయన తిరుగుతున్నాడు. నేను మీ అందరికీ మరలా చెప్తున్నా, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రేపు జరిగేటువంటి ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయమనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా.